అందరికీ హాయ్ అండి. చూడండి, ఇవి ఎల్లిగడ్డలు, ఎల్లిపాయలు అని కూడా అంటాం కదా. ఇవి కొన్ని ప్రదేశాలలో చిన్న ఉల్లిగడ్డలు అని కూడా అంటారు. ఇప్పుడు ఇది శివరాత్రికి హార్వెస్ట్ చేసాము, తీసుకున్నాము. ఇవి అప్పుడు నవంబర్లో డిసెంబర్లో పెట్టామన్నమాట. అక్టోబర్ నుంచి నవంబర్ దాకా, డిసెంబర్ దాకా పెట్టుకోవచ్చును. ఇప్పుడు రెండో నెల మూడో నెలల అంటే ఫిబ్రవరి మార్చ్లో ఇట్లా పంట చేతికి వస్తుంది. ఇట్లా కట్టింది మా అమ్మమ్మ. ఇట్లా కట్టి గాలికి తగిలేసుకుంటే ఇవి సంవత్సరం దాకా నిలువ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవి తీసుకోవచ్చు. కొన్నే పెట్టాము మా ఇంటి మందము. అంటే డ్రాగన్ తోటలో కొంచెము అంతర పంటగా మా ఇంటి మందం పెట్టుకున్నాము. ఇంతకు ముందు అయితే నా చిన్నప్పుడు చాలా పెట్టేవాళ్ళు, అన్నీ ప్రతి ఒక్క పంట వచ్చేది మా మందము. మా మందమే కాకుండా మాకు తినడానికే కాకుండా ఇంకా అమ్మడానికి కూడా చాలా వచ్చేది. మా అమ్మ వాళ్ళు అప్పుడు అన్ని పంటలు పండించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆహార పంటలన్నీ మర్చిపోయారు. కేవలం వాణిజ్య పంటలు వేస్తున్నారు. పత్తి, మళ్ళా ఈ వరి పొలాలు వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు దున్నడానికి ఎడ్లు లేవు, ఇప్పుడు అన్నీ ట్రాక్టర్లే. దున్నడానికి కష్టమవుతుంది, మళ్ళా ఈ కలుపు నివారణ కష్టమవుతుంది, కలుపు తీయడానికి మనుషులు దొరకడం లేదు, కూలీల ఖర్చు పెరిగిపోయింది అని చెప్పి అందరూ ఆహార పంటలు వేయకుండా కేవలం వరి పొలాలే వేస్తున్నారు. ఆహారం అంటే మనకు కావాల్సిన మొదటి అవసరం ఆహారం. ఈ ఆహారం కోసం మనం మళ్ళా దుకాణాలకు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం వస్తుంది. దానివల్ల ధరలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడైతే ఎల్లిగడ్డలు అంటే ఎల్లిపాయలు, అల్లము, ఉల్లిగడ్డలు అయితే చాలా రేటు ఉన్నాయి ఇప్పుడు. ఒకప్పుడు నా చిన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు మాకు కావాల్సిన అన్ని పంటలు పండించేవాళ్ళు. ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, ధనియాలు, మెంతులు, ఆవాలు, వాము, అల్లము, పసుపు, ప్రతి ఒక్క పంట వేసేవాళ్ళు.
అందుకని మన తోటలో వచ్చిన మన పండించుకున్న పంటలు చాలా రుచిగా ఉంటాయి, మనకెంతో తృప్తిగా కూడా ఉంటుంది. మనము కొనుక్కొని తిన్నవి వాళ్ళు ఏం రసాయనాలు వాడతారో, ఎలా పండిస్తున్నారో మనకు తెలియదు. అందుకే మేము ఇట్లా న్యాచురల్గా మొదలుపెట్టినాం.
ఇది ఏంటిదంటే కట్టె బూడిద, అంటే పొయ్యిల బూడిద స్టోర్ చేసుకొని ఇట్లా చల్లుకుంటాం అన్నమాట. ఇది ఉల్లినారు పెట్టినా అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. అదే తవ్వినాము, ఇప్పటిదాకా తవ్వి మంచిగా కలుపు తీసి, అంటే మనము పొయ్యి మీద వంట చేసుకుంటాము కదా. ఇప్పుడైతే మేము కట్టెల పొయ్యి మీద స్నానానికి నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాము, అప్పుడప్పుడు వంట కూడా చేసుకుంటాము. ఒకప్పుడు రైతులు కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకునే వాళ్ళు. మేము కూడా మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మేము కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకునే వాళ్ళము. అప్పుడు చాలా రుచిగా ఉండేది. నిజానికి పంట పండించడమైనా వంట చేసుకోవడమైనా న్యాచురల్గా అంటే ప్రకృతి పరంగా చేసుకున్నట్టయితే అది రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని ఇప్పుడైతే మన చెప్తూ ఉన్నారు చాలామంది. అందుకని మేము కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటాము, ఎక్కువ నీళ్ళు పెట్టుకుంటాం అన్నమాట. స్నానానికి వేడి నీళ్ళు, హీటర్ కూడా వాడతాము వేడి నీళ్ళ కోసమని. కానీ ఎప్పుడూ ప్రతిసారి హీటరు నీళ్ళే స్నానం చేస్తే మంచిది కాదు. అప్పుడప్పుడు ఇట్లా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి కట్టెలు, కానీ మాకు కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి కూడా సౌకర్యం ఉంది కనుక మేము పెట్టుకుంటాము. అయితే ఇట్లా గాలి బాగా వస్తుంది మెట్ల కింద కదా. నిజానికి మెట్ల కింద పెట్టకూడదు ఏమి అంటారు, ఏం పెట్టద్దు మెట్ల కింద అని అంటారు. కానీ మేము పొయ్యి పెట్టినాము, ఎప్పుడు దాన్ని నీట్గానే ఉంచుతాము అక్కడ. అయితే ఇట్లా కట్టెల పొయ్యిలా బూడిద వస్తుంది మనకి. ఆ బూడిదని మేము స్టోర్ చేసుకుంటాం. అది చల్లారినాక స్టోర్ చేసుకొని ఆ బూడిదని తీసుకెళ్ళి ఇప్పుడు మనము ఎల్లిపాయలు పెట్టుకున్నా కూడా ఉల్లినార పెట్టుకున్నప్పుడు అక్కడ చల్లుకుంటాం అన్నమాట. ఇంతకుముందు చల్లింది చూపించినా కదా, అట్లా చల్లుకున్నట్టయితే ఈ కట్టె బూడిదలో ఉన్న పోషకాలు పంటలు తీసుకొని అవి మంచిగా అంటే న్యాచురల్గా మనకి మంచి పోషకాలను అందిస్తుంది అన్నమాట. ఇట్లా స్టోర్ చేసుకుంటాము బూడిదను చల్లారినాక. దీన్ని స్ప్రే కూడా చేసుకోవచ్చును. ఈ బూడిదను మంచిగా జల్లించి స్ప్రే బాటిల్లో పోసి స్ప్రే కూడా చేసుకోవచ్చును. కానీ ఫిల్టర్ తీసేయాలి స్ప్రే చేసుకునేటప్పుడు. నేను అది కూడా చూపిస్తాను. Thank you so much.